Hello, welcome back to my channel Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను మొన్న హాస్పిటల్కి వెళ్ళినా అని చెప్పి ఒక వన్ వీక్ బిఫోర్, ఇంచుమించు వన్ వీక్ అవుతుంది హాస్పిటల్కి వెళ్ళినా అని చెప్పి నేనైతే షార్ట్ వీడియో పెట్టున్నాను. ఆ వ్లాగ్ని అయితే మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ పూర్తి వరకు చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం లాస్ట్లో నేను కొంచెం మీకు యూజ్ అయ్యే కంటెంట్ని కూడా షేర్ చేస్తాను, తప్పకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మొదటిసారిగా ఎవరైనా నా వీడియోని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇచ్చినట్లయితే ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుందన్నమాట. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే thank you so much. మేమైతే ఇక్కడ చార్మినార్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, చార్మినార్ దగ్గర హాస్పిటల్కి వెళ్ళినామండి. ఆ హాస్పిటల్లో కూడా కొద్దిగా షూట్ చేశాను. క్లియర్గా షూట్ చేద్దామంటే అది వాళ్ళు షూట్ చేయనీయలేదు, పక్క నుండి మరీ డిలీట్ చేయించారు వీడియో అయితే. మనం వెళ్ళిన చోటల్లా మనకి వీడియో అయితే షూట్ చేయనియరు కదా, ఇంకా అట్లా అన్నట్టు. ఇంకా అక్కడ బ్యాంగిల్స్ అవి కనిపించినాయి కదా ఇప్పటి వరకు. ఇంకో ఇదే అండి హాస్పిటల్. అక్కడ నుండి వెళ్ళనివ్వలేదనమాట, వేరే రూట్ నుండి వెళ్ళినాము. హాస్పిటల్ అయితే వెళ్ళి మేము టోకెన్ తీసుకొని వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఆర్థో స్పెషలిస్ట్ దగ్గరికి అయితే వెళ్ళినాం మేము, ఎందుకంటే నాకు ఫుల్ బ్యాక్ పెయిన్ ఉంటుంది, అందుకోసమని వెళ్ళినాం అనమాట. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి ఉందండి బ్యాక్ పెయిన్ అనేది. దీనికి లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ తీసుకుందామని చెప్పి డిసైడ్ అయిపోయినాము. నేను రానున్న వీడియోస్లో అది ఇప్పుడైతే టెస్ట్లు చేశారనమాట. అయితే మరి ఎంఆర్ఐ అలా తీశారనమాట. మరి రానున్న వీడియోస్లో నేను షేర్ చేస్తా నేను తీసుకున్న ట్రీట్మెంట్ అనేది ఎంతవరకు యూజ్ అయింది, నాకు మంచిగా అనిపించింది అనేది మీకు తప్పకుండా షేర్ చేస్తా. రెగ్యులర్గా నా వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మేమైతే టెస్ట్లు అవన్నీ చేయించుకొని ఇంకా ఇక్కడ బాగా ఆకలేసింది అనమాట. అప్పటికి టూ దాటింది. మేము ఇంకా పక్కనే పిస్తా హౌస్ ఉండే అనమాట. ఇంకా వెళ్ళి ఇంకా తిందాము అని చెప్పి ఇంకా సర్వసాధారణంగా రెస్టారెంట్ వెళ్ళినామంటే బిర్యానీ మనం తిన్ తినాలని అనుకుంటాం కదా. ఇంకా అట్లనే ఇంకా మేమైతే ఫస్ట్ రోటీ అయితే కంపల్సరీ నాన్ రోటీ. మేము ఏ రెస్టారెంట్కి వెళ్ళినా, బర్త్డేస్కి వెళ్ళినా, ఎప్పుడు బయటికి రెస్టారెంట్కి వెళ్ళినా నాన్ రోటీ అనేది కంపల్సరీ ఆర్డర్ పెట్టుకుంటాం అనమాట. మా హస్బెండ్కి అయితే చపాతీ అన్న, నాన్ రోటీ అన్న, బటర్ నాన్ అన్న ఫుల్ ఇష్టం అనమాట. బిర్యానీ అంటే కూడా చాలా ఇష్టం. ఇంకా నేను ఇంట్లో చేసే బిర్యానీ అంటే ఇంకా చాలా ఇష్టపడతాడు మా హస్బెండ్ అయితే.
ఎప్పుడైనా బయట ఫుడ్ కంటే కూడా నేను ఇంట్లో చేసిన నా ఇంట్లో చేసిన ఫుడ్డే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడనమాట. అందుకే మేమైతే బయట ఎక్కువ తినము. తప్పదు అనుకున్నప్పుడు ఏమైనా అకేషన్స్ వచ్చినప్పుడు, లేదంటే బర్త్డే పార్టీ అలాంటివి ఏమైనా, లేదంటే బర్త్డే లేకపోతే యానివర్సరీ ఇట్లాంటి టైంలో వెళ్తాము. ఒకవేళ వెళ్ళినామంటే చాలా రోజుల తర్వాత వెళ్తాం అన్నమాట. అట్లా ఏదో కొంచెం బాగుంటుంది బయటికి వెళ్ళి డిన్నర్ చేసి వస్తా అన్నట్టు అనిపించి అది కూడా నేనే అడుగుతానండి. నేను చేసే వంటలు మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతాయి, నాకు నచ్చవు అనమాట. ఒక్కొక్కసారి నాకు బోర్ కొడుతుంది, అలాంటప్పుడు తీసుకెళ్ళమని అడుగుతా నేను. ఇంక ఇక్కడైతే లస్సీ తాగుతున్నారనమాట మా హస్బెండ్ అయితే. నాకైతే లస్సీ నచ్చదు, మళ్ళీ ఒకటే తీసుకున్నారేంది అని అనుకోవచ్చు. నాకైతే నచ్చదు, అస్సలు నచ్చదు లస్సీ అనేది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా లస్సీ తీసుకున్నారు. ఇంకా బిర్యానీ అయితే సూపర్గా ఉంది. మళ్ళీ రిపోర్ట్స్ తీసుకుందామని చెప్పి మళ్ళీ హాస్పిటల్ లోపలికి వచ్చేసినాం. ఇక్కడ ఏంటంటే చాలా పెద్ద హాస్పిటల్ అండి, ప్రతి స్పెషలిస్ట్ ఉంటారు ఇక్కడ డాక్టర్స్ అయితే. డెలివరీ కూడా నార్మల్ డెలివరీ అయితే ఫ్రీ అంట. ఇది మళ్ళీ అందులో గవర్నమెంట్ హాస్పిటల్ అని అనుకోకండి, ప్రైవేట్ హాస్పిటలే అండి ఇదైతే. ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది. బయట నుండి ఇట్లా ఉంది కానీ లోపల ఎంత బాగుందంటే చాలా బాగుందన్నమాట. చాలా పెద్దది కూడా హాస్పిటల్. ఇంకా మేము రిపోర్ట్ తీసుకొని ఇంకా మేము మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరినాము. మా హస్బెండ్ అన్నారు వచ్చేటప్పుడు నేను ట్రైన్ ఎక్కిస్తా, ఎందుకంటే ఎండ బాగుంది కదా అని అన్నారనమాట. కానీ నేను ఎక్కను, నేను ట్రైన్లో రాను, నీతోనే వస్తా అని చెప్పిన. ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా చార్మినార్ అంటేనే షాపింగ్ కదా. ఇంకా ఎండ కూడా లేదనమాట, కొంచెం క్లౌడీగా ఉంది, అంటే మేఘాలన్నీ వర్షం వచ్చేలాగా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఎండ కూడా లేదు, చల్లబడిందని చెప్పి ఇంకా బండి మీదనే మళ్ళీ వెళ్ళినాము. అయినా ఇంకా కలిసి వచ్చినాం, కలిసి వెళ్దామని చెప్పిన అనమాట. ఇంకా అంటే ఎండ ఉందని అట్లా అన్నారు మా ఆయన అయితే. ఇక్కడ చూడండి, ఎన్ షాపింగ్ ఏమైనా తీసుకుందామా మా పాపకి అని. నేను బర్త్డే వీడియో ముందే పెట్టాను కదా, మా పాప బర్త్డే కంటే ముందు మేము వెళ్ళినాం అనమాట హాస్పిటల్కి. అసలు ఎంత బాగున్నాయంటే ఇది దొరకదు అనే ఇది ఉండనే ఉండదండి. చార్మినార్ దగ్గర ప్రతి వస్తువు దొరుకుతుంది, ప్రతీది షాపింగ్ చేసుకోవచ్చు. వర్క్లో అయినా లేకపోతే బ్యాంగిల్స్ అయినా ఫ్యాన్సీ అయినా పట్టు చీరలు అయినా, నాకైతే రకరకములైనటువంటి పేర్లు అయితే తెలియదు క్లాత్స్వి, కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది అన్నమాట ఇక్కడ. షాపింగ్ అయితే ఫుల్గా ఓపిక పెట్టుకొని షాపింగ్ చేసుకోవడానికి అయితే మంచిగా వెళ్ళొచ్చు. అందులో హస్బెండ్స్తో వెళ్తే మాత్రం చాలా కష్టం అనుకోండి, మనం సాటిస్ఫై అవ్వలేము షాపింగ్కి వెళ్ళినప్పుడు. ఎందుకంటే వాళ్ళు మనల్ని, మనకేమో చూడగానే కొన్ని నచ్చవు, వాళ్ళేమో ఎంతసేపు చేస్తారు దేవుడా షాపింగ్ ఇలా అని అనుకుంటూ ఉంటారు. ఇంకా అట్లా అన్నమాట. కొంతమంది అయితే ఓపికగా షాపింగ్ చేయనిస్తారు కదా.
ఇంకా అట్లా <laughs> ఇది కామనే కదా. షాపింగ్ అయితే సాటిస్ఫై అవ్వాలంటే మాత్రం మంచిగా ఓపిక తెచ్చుకొని ఫ్రెండ్స్తోనో ఫ్యామిలీతోనో కలిసి వెళ్ళొచ్చు. మీ కన్వీనియంట్ని బట్టి, మన కన్వీనియంట్ని బట్టి. ఇది అఫ్జల్ గంజ్ అండి, ఇది ఉస్మానియా హాస్పిటల్ రూట్. మీకు అర్థమైపోయి ఉంటుంది తెలిసిన వాళ్ళకైతే. కొంచెం మంచిగా అనిపించింది, షూట్ చేశాను చూడండి. మొత్తానికి కొంచెం కొంచెం చినుకులు రావడం అయితే స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది అప్పటికి. ఇంకా వెదర్ మొత్తం క్లైమేట్ అంతా కూల్గా అయిపోయింది. కానీ క్లైమేట్ అయితే బాగా నచ్చిందనమాట. ఇట్లాంటి క్లైమేట్ ఎవరికి నచ్చదు చెప్పండి. ఇంకా మేము వస్తూ ఉంటే మధ్యలో ఫిఫ్టీ రూపీస్ కేజీ అంటండి గ్రేప్స్ అయితే. ఇక్కడ మేమున్న కేపీహెచ్బీ సైడ్ అయితే అసలు చాలా రేట్లు ఉన్నాయి, అంటే ఎయిటీ రూపీస్ కేజీ ఏమో అనుకుంటా మేబీ. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇక్కడ చైర్ చూద్దామని చూస్తూ ఉన్నారనమాట, మాకు నచ్చలేదు, ఇంకా వస్తూ ఉన్నాం అనమాట. ఇదైతే నాంపల్లి దగ్గర పావురాలు చూడండి ఎన్ని ఉన్నాయో, జూమ్ చేసి తీయలేకపోయినాను. డ్రైవ్ చేస్తున్నాడు కదా మా హస్బెండ్, ఈ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఫోన్ షేక్ అవుతూ ఉంటుంది, కొంచెం మీకు వీడియో అక్కడక్కడ షేక్ అయినట్టు అనిపిస్తే సారీ అండి, ఏమనుకోకండి, ఓకేనా. పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. చూడండి చినుకులు అయితే ఇక్కడ పడుతున్నాయి అన్నమాట. మేమేమనుకున్నామంటే ఒక చోట ఉంటుంది ఒక చోట ఉండదు వర్షము అనుకొని మేము బయలుదేరదాం బయలుదేరినాం అనమాట. కాసేపు ఆగినాము. ఇంకా మీకు ఎంతమందికి వర్షం పడుతుంటే ఆ స్మెల్ ఇష్టం చెప్పండి, చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఈవెన్ నాకు వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తే గోడ పైన వాటర్ వేసి స్మెల్ చూస్తే నాకు వామిటింగ్ అనేది తగ్గిపోతుంది. ఈ టిప్ మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ చూడండి వర్షం, ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాం, ఇంకా లేట్ అయిపోతుంది, పిల్లల్ని వదిలేసి వచ్చినాం కదా అని చెప్పి మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము. ఇది సెక్రటరియట్ బ్యాక్ సైడ్ అంట, ఇదైతే బాగుందనమాట. ఇంకా వర్షం పడుతుంది లైట్గా, మేమైతే బయలుదేరినాము, అంత స్పీడ్ అవ్వలేదు అప్పుడు, ఇంకా బయలుదేరినాం అనమాట. ఇంకా బయలుదేరుతున్నప్పుడు క్లైమేట్ చాలా బాగుంది కదా, ఇలాంటి క్లైమేట్ అంటే మా హస్బెండ్కైనా నాకైనా చాలా ఇష్టం ఈ క్లైమేట్ ఇష్టం. అండ్ నే గ్రీనరీ అంటే చాలా ఇష్టం మాకైతే, విలేజెస్ క్లైమేట్ నేచర్ అంటే చాలా ఇష్టం అనిపిస్తుంది. దాదాపు అందరికి ఇష్టమే అనుకోండి. ఇంకా మాకైతే పిచ్చి పిచ్చి ఇష్టం అనమాట. అందుకోసం ట్యాంక్ బండ్ నుండి వెళ్దాము వెళ్దామా అని అంటే సరే అని అన్నాను. ఇంకా ట్యాంక్ బండ్ నుండి వెళ్దామని చెప్పి ఇంకా బయలుదేరినాం అనమాట. మొత్తానికి ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్ళినాము. అసలు ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళగానే ఫుల్ అయిపోయింది వర్షము. కానీ ఆ చినుకులు కూడా చిన్న చిన్నగా లేవు, పెద్ద పెద్ద చినుకులు పడతా ఉన్నాయి.
చినుకులు పడినా సరే ఇంకా అంటే మరీ ఎక్కువ స్పీడ్ అవ్వలేదు. అక్కడికి ఫోన్ కెమెరా పైన చినుకులు పడతా ఉన్నాయి. అయితే ఏమి అనేసి ఒక రెండు మూడు రీల్స్ అయితే కొంచెం వీడియో అయితే షూట్ చేసుకున్నాను నేను. ఇంకా తర్వాత ఒక్కసారి ఆ పాపాన్ని మా హస్బెండ్ని అడిగి ఇంకా వీడియో అయితే షూట్ చేశాను. తర్వాత ఇంకా బయలుదేరినాం అనమాట. బయలుదేరుతుంటే ఏకదమ్ స్పీడ్ అయిపోయింది, ఫుల్ స్పీడ్ అయిపోయింది వర్షము. ఇంకా సరే అని బండి పెట్టి ఆగినాము. అయినా కూడా ఆగిన అక్కడ ఏం సేఫ్ లేదనమాట. ఆగిన పుణ్యమే లేనట్టు మళ్ళీ వర్షం పడుతూనే, ఎదురు వర్షం పడుతూనే ఉంది. సరే అని చెప్పి మళ్ళీ అటు ఇటు ఎటు ఆగినా కానీ గాలి గాలి ఫుల్ వర్షం పడుతూ ఉంది. ఇంకా సరే అని చెప్పి మేమైతే మళ్ళీ బయలుదేరదామని చెప్పి మళ్ళీ బండి దగ్గరికి వచ్చేసినాం అనమాట. చూడండి కెమెరాలో కూడా చినుకులు పడి సరిగ్గా ఇదవ్వట్లేదు. అప్పటికి కొంతమంది అంటే వీడియో క్లారిటీ లేదు ఒక్కొక్క దగ్గర. ఈ ప్లేస్లో ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూడండి ఎంత బాగుందో. మొత్తానికైతే ఆ రోజు ఫుల్ తడిచిపోయి ఇంటికి అయితే వచ్చేసినామండి. వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను మళ్ళీ నా వర్క్ నేనైతే స్టార్ట్ చేసేసాను. నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి అంటే భలే ఇష్టం అండి నాకు. ఒక నాలుగైదు కాయలు ఉప్పు పసుపు వేసి పెడదామని చెప్పి వాటిని మంచిగా కడిగి తుడిచి ఆరబెట్టాను అనమాట నిమ్మకాయలనైతే. ఈలోపు అవి ఆరేంతలోపు నేనైతే ఇంకా వంట చేయడం స్టార్ట్ చేసిన. ఇంకా రైస్ పెట్టేశాను, ఆలు కర్రీ చేస్తున్నాను. ఆలు చపాతీ చేద్దామన్న ప్లాన్. ఇంకా కుక్కర్లో చేస్తే కొంచెం ఆలు అనేది మెత్తగా అయిపోయి తొందరగా అవుతుంది వన్ కర్రీ అనేది, ఇంకా కొంచెం గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ నా కొడుకు చూడండి ఏం చేస్తుండో, నాకు సపోర్ట్ చేస్తూ ఉండనమాట. ఇప్పుడు చపాతీ ఆలు అంటే ఫుల్ ఇష్టము మా చిన్నోనికి. ఇక ఎప్పుడవుతుందా అని చూస్తూ ఉండనమాట. ఇక్కడైతే ఇంకా పొయ్యి బండ మీద కూర్చొని ఇంకా చూస్తూ ఉన్నాడు. ఇంకా క్యూట్ క్యూట్ పనులు చేస్తూ ఉన్నాడు.
ఇంకా ఉప్పు కారం వేయలేదురా.
మీరు వీడియో అట్లనే చూస్తూ ఉండండి, ఎట్లా చూస్తున్నాడో మీకే తెలుస్తుంది ఏం చేసిండా అని. ఇంకా మా పాప అయితే నాకు ఇక్కడ హెల్ప్ చేస్తుంది, వెల్లుల్లిపాయలు ఒలుస్తుంది అన్నమాట. చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది మా పాప. ఆల్వేస్ కాదు, దానికి చేయాలనిపించినప్పుడు చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు అయితే ఎంత చెప్పినా చేయదన్నమాట. ఇంకా పిల్లలు అంటే అంతే కదండి. మొత్తం మీద అయితే హెల్ప్ అయితే చేస్తుంది నాకైతే. ఇంక ఇక్కడ కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, విజిల్ తీసేసాను. తర్వాత ఇంకా ఇక్కడ కాసేపు కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ వేసాను. ఇంకా కొంచెం వేసి ఇంకా విజిల్కి పెట్టేసాను అనమాట. ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇంకా మళ్ళీ వర్షం వచ్చినట్టుగానే ఉంది బయట అయితే. ఇంకా ఏం చేస్తాం, అది ఇంకా వర్షం పడుతుంది. ఇక్కడ మేమైతే వేడి వేడిగా ఆలూ కర్రీ చపాతీ చేసుకుంటున్నాం అనమాట.
ఇక్కడ నా కొడుకు అయితే చూడండి కావలి కాస్తుండు పోయి మన కిచెన్ టాప్ పైన కూర్చొని ఎట్లా కూర్చున్నాడు చూడండి క్యూట్గా. ఇంకా మొత్తానికి ఆ విజిల్ వస్తుంది లేరా బాబు అని అంటే సరే అని దూరం జరిగిండు. ఇంకా తర్వాత కర్రీ రెడీ అయిపోయింది. ఈ ఆలూ కర్రీ చేసేటప్పుడు పోపులో కొంచెం బిర్యానీ దినుసులు వేసుకొని, అంటే చెక్క, సాజీర, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకొని చేసుకుంటే కర్రీ అనేది చికెన్ కర్రీ లాగానే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర ధనియా పౌడర్ అయితే నేను ప్రతి కర్రీలో వేస్తాను. ఇంకా మొత్తానికైతే మనకి ఇక్కడ రైస్ రెడీ అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే చపాతీలు చేసి పెట్టనండి, దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ చెయ్యను. మా హస్బెండ్ వచ్చిన తర్వాత వేడి వేడిగానే అలా చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేసాను. అంటే మా పిల్లలకైతే రైస్ పెట్టేస్తాను, మళ్ళీ మా హస్బెండ్ వచ్చిన తర్వాత మళ్ళీ చపాతీ ఇస్తాను అనమాట. అట్లా చేస్తాను. మొత్తం మీద వేడి వేడి తింటాము. ఇంకా ఇక్కడ చల్లగా అయిన తర్వాత నచ్చవు అనమాట. ఇంక ఇక్కడ అల్లం వెల్లుల్లిగడ్డ మనం మిక్సీలో వేసిన తర్వాత అది అట్లనే సింక్లో వేయకుండా మనం ఆ వాటర్ని కొంచెం వాటర్ వేసి దాన్ని తీసుకొని మూత పెట్టి మళ్ళీ కర్రీ చేసుకున్నప్పుడు దాంట్లో యాడ్ చేసుకోవచ్చు అండి. కొంతమంది అట్లనే సింక్లో వేసేస్తుంటారు, దానికి ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వేసుకో అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ యూజ్ అయ్యి మీకు తెలియని వాళ్ళైతే యూజ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళైతే ఓకే. ఇంకా చపాతీలు అయితే చేసేస్తున్నాను. మా హస్బెండ్కి కాల్ చేశాను, వస్తున్నా అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పి నేను చపాతీలు చేయడం అయితే స్టార్ట్ చేసిన. అప్పటికి నైన్ థర్టీ వరకు వచ్చింది టైం అయితే. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత మేము ఇంకా నలుగురం తినేసాము. తిన్న తర్వాత ఇక్కడ రెండు నిమ్మకాయలు అయితే ఇట్లా అడ్డంగా కట్ చేసి పెట్టుకున్నాను, మిగతావి ఇట్లా చిన్నగా కట్ చేసి పెట్టుకొని కొంచెం రసం అనేది దాంట్లో పిండుకుంటే మనకి బాగుంటుంది అనమాట, మంచిగా ఊరుతుంది అనమాట. అందుకోసము ఇంకా పచ్చడి చేసుకున్నప్పుడు గ్రేవీ కూడా మంచిగా వస్తుంది అనమాట. అందుకోసం కొంచెం ఉప్పు పసుపు వేసుకొని పెడదామని చెప్పి ఇంకా ఉప్పు పసుపు వేస్తున్నాను ఇక్కడ. ఇవి ఊరిన తర్వాత మళ్ళీ పచ్చడి ఏ విధంగా చేసుకున్నాను అనేసి మీకు షేర్ చేస్తాను తప్పకుండా. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.